ఇంకా ఆనంద ఆ గోడంలో ఇరుక్కుని పోయేసరికి శరణ్య పరిగెత్తుకొని వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని ఎంత పిలుస్తున్నా డోర్ కొట్టినా కూడా ఆ డోర్ ఓపెన్ అవ్వకపోవడంతో అత్తయ్యని ఎలాగైనా కాపాడుకోవాలి అని చెప్పి పక్కకు వెళ్ళి అమ్మవారి ముందు ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. కావాలంటే నా ఆయుష్ తీసుకో అమ్మ, మా అత్తయ్యకి ఏం కావద్దు అని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. ఇంకా అలా దర్శన్ వాళ్ళు ఆ లాక్ పగలగొట్టడానికి, డోర్ పగలగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఎంతసేపటికి అది ఓపెన్ అవ్వకపోయేసరికి వాళ్ళు కూడా చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. మరోవైపు శరణ్య ఏడుస్తూ మొక్కుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి అక్కడికి వచ్చి అమ్మ శరణ్య అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా శరణ్య ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆనందాన్ని హగ్ చేసుకుంటుంది. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. నువ్వు బయటే ఉంటే మరి లోపల ఎవరు అని చెప్పి అంటూ ఉంటే, నేను అప్పుడే బయటకు వచ్చాను, దేవుడు అమ్మవారి దయ వల్ల నాకు ఒక డోర్ దొరికింది, ఆ డోర్ గుండా బయటికి వచ్చేసాను, నిన్ను బయటికి రప్పించడం కోసమేనమ్మా నేను ఇలా నాటకం ఆడాను అని చెప్పి ఆనంద భైరవి విండో నుండి బయటికి వచ్చి అక్కడున్న ఒక పెద్ద వాళ్ళకి, గుడిలో వాళ్ళకి చెప్తుంది. ఇలా ఆనంద భైరవి అనే ఆవిడ మంటల్లో ఇరుక్కుందంట అని చెప్పి చెప్పండి మా వాళ్ళు అక్కడ అని చెప్పి చెప్పేసరికి ఇంకా ఆయన అలానే చెప్తూ ఉంటాడు. అప్పుడే రోహిత్ శరణ్య అక్కడికి వచ్చి ఆ మాటలు విని పరిగెత్తుకొని ఆనంద భైరవి దగ్గరికి ఆనంద భైరవి కోసం వస్తుంది. ఇంకా అలా జరిగిందంతా చెప్పి మీకేమన్నా అయితే మేము ఏం కావాలి అత్తయ్య గారు, ఎందుకు ఇలా చేశారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, అవునా భయపడ్డావా శరణ్య, మరి నువ్వేమై నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోతే మేమెలా బాధపడాలనుకున్నావు, నీ కడుపులో బిడ్డ కూడా ఉంది అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇంకా దర్శన్ చిరాగ్గా చూస్తూ ఉంటాడు. ఇంకా శరణ్య ఏం మాట్లాడకుండా అలానే ఉంటుంది. ఇంకా నేను ఆ నిందలు మోసాను అని చెప్పి అందుకే నేను బయటికి వచ్చేసాను అత్తయ్య, మళ్ళీ ఆ నగలతోనే మీ ముందుకు వస్తానని చెప్పి అని ఆ శరణ్య చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే రోహిత్ వైపు చూడగానే రోహిత్ ఆ బ్యాగ్ తీసుకొచ్చి శరణ్యకి ఇస్తాడు. ఇంకా శరణ్య ఆ నగలు తీసుకొచ్చి ఇదిగోండి మళ్ళీ నగలతోటే మేము ముందుకు వస్తానని చెప్పాను కదండి అని చెప్పి బ్యాగ్లో నుండి నగలు ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద భైరవి నేను చెప్పాను కదా నా కోడలు ఎలాంటి తప్పు చేయదని అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ నగలు నీ దగ్గరే పెట్టుకుని ఇప్పుడు నన్ను నాటకాలు ఆడుతున్నావు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. లేదండి నా దగ్గర ఎలాంటి నగలు లేవు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ వినకుండా శరణ్యని అన్ని నాటకాలు ఆడుతున్నావు, నువ్వు సింపతి కోసం ఇలా చేస్తున్నావు అని చెప్పి తిడుతూ ఉంటే అప్పుడే సీతమ్మ అక్కడికి వచ్చి తప్పు బాబు, నువ్వు మాట్లాడితే చాలా తప్పు, ఆ అమ్మాయి అమ్మాయి దగ్గర ఏమీ లేవు, వచ్చేటప్పుడు నీ ఆమె దగ్గర ఏమీ లేవని చెప్పడానికి నేనే సాక్ష్యం బాబు, కొండంత బాధనే మనసులో దాచుకుని తను మాత్రమే బాధపడింది తప్ప ఇది నా సమస్య అని నాకు కూడా ఎప్పుడూ చెప్పలేదు బాబు అని చెప్పి సీతమ్మ చెప్తూ ఉంటుంది. ఇంకా శర ఆ మాటలకి ఆనందభైరవి సంతోషంగా చూస్తూ ఉంటుంది. దర్శన్ మాత్రం ఓ మీరు కూడా బాగానే యాక్ట్ చేస్తున్నారండి అని చెప్పి ఆవిడని కూడా అంటూ ఉంటాడు. ఇంకా ఆవిడ ఛీ నీలాంటి వాడికి చెప్పినా కూడా వేస్టే బాబు అని చెప్పి పక్కకు జరుగుతుంది. ఇంకా శరణ్య ఎంత చెప్పినా కూడా సరే ఇది ఇలా ఉంటే మరి కోటి రూపాయల సంగతి ఏంటి, ఆ కోటి రూపాయల చెక్ ఏది అని చెప్పి అడుగుతూ ఉంటే నగల విషయంలో మీరు ఏమైనా అనండి, నేను ఎన్నైనా పడతాను, కానీ చెక్ విషయం మాత్రం నేను ఒక్క మాట కూడా పడను అని చెప్పి అది నేను తీయలేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇంకా అలా కాసేపటికి పదమ్మ ఇంటికి వెళ్దాం అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటే, అత్తయ్య నగలైతే నేను నిరూపించుకున్నాను కానీ చెక్కు విషయం మాత్రం నేను తీయలేదు అత్తయ్య, అది ఏం చేసినా కూడా నన్ను చంపినా పర్లేదు కానీ నేను ఆ నింద అయితే నేను మోయలేను. ఈ నగల విషయం అంటే నేను చేశాను కాబట్టి నేను ఒప్పుకున్నాను అత్తయ్య, కానీ ఈ చెక్ విషయంలో నేను ఒక్క మాట కూడా పడను. ఆ ఇంటికి వచ్చి ఆయన నన్ను దొంగలాగా చూస్తూ ప్రతి క్షణం అన అవమానిస్తూ ఉంటే నేను అలా ఉండలేను అత్తయ్య, నేను రాను. ఆ చెక్ విషయం కూడా క్లియర్ అయిన తర్వాత నేను ఆ ఇంట్లో అడుగు పెడతాను అని చెప్పి శరణ్య చెప్తుంది. దర్శన్ ఏంట్రా ఇది అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటే ఇంకా దర్శన్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా ఆనందభైరవి కూడా నా కోడలు రాని ఇంటికి నేను కూడా రాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆనంద అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఏంటమ్మా నువ్వు దానికోసం రాకుండా ఉండడం ఏంటి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే రాజేశ్వరరావు కోటేశ్వరరావు ఇద్దరు దర్శన్ని పక్కకు తీసుకుని వెళ్ళి చెక్ విషయంలో శరణ్య ఈ శరణ్య ఏ తప్పు చేయలేదని మాకు కూడా అనిపిస్తుంది దర్శన్ అని చెప్పి ఆనందభైరవి లే రా మొండిదిరా నువ్వు చెప్పు శరణ్యని రమ్మంటేనే ఆనందభైరవి వస్తుంది, ఆనందభైరవి లేని ఇల్లు అది ఇల్లులా ఉండదు, ఆనందభైరవి రావాల్సిందే అని చెప్పి దర్శన్ని ఒప్పిస్తారు. ఇంకా అలా పక్కకు వచ్చి మళ్ళీ దర్శన్ ఒప్పుకున్న తర్వాత వచ్చి అమ్మ శరణ్య వస్తుందిలే అమ్మ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా అలా సరే అని చెప్పి అనుకుంటారు. ఇంకా ఆ తర్వాత దర్శన్ శరణ్యని పక్కకు తీసుకొచ్చి ఆ నగలు నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు, మా అమ్మని కావాలనే రెచ్చగొట్టి ఇప్పుడు మా అమ్మ ద్వారా ఇంట్లోకి అడుగు పెడదామని చూస్తున్నావా అంటే నేనేం చేశాను, మీరు రమ్మనగానే నేను తల ఊపుతూ రావాలనుకున్నారా అని చెప్పి శరణ్య మాట్లాడుతూ ఉంటుంది. నా ప్రాణం పోయినా నేను చేయని తప్పును ఒప్పుకోను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నువ్వు ప్రాణాలు తీసేదానివి, నీ ప్రాణాల గురించి నువ్వు ఒకరి ప్రాణాల గురించి కూడా ఆలోచిస్తావా నువ్వు అని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి శరణ్య చూస్తూ ఉంటుంది. అప్పుడే దర్శన్ వీడియో ఓపెన్ చేసి శరణ్యని నువ్వు కొండపై నుండి తోసేయలేదా, ఈ వీడియో చూడు ఇదే సాక్ష్యం అని చెప్పి ఇది కూడా అబద్ధం అంటావా అని చెప్పి వీడియో చూపిస్తాడు. ఇంకా దాన్ని కంప్లీట్గా ఎడిట్ చేసి శరణ్యనే సమీరాన్ని కొండ మీద నుండి తోసేసినట్టుగా ఆ వీడియోలో ఉంటుంది. అంటే నన్ను అపార్థం చేసుకోవడానికి కారణం ఈ వీడియోనా, ఇది చూసేనా దర్శన్ గారు నన్ను ఇలా అపార్థం చేసుకుంటున్నారు, ఎలాగైనా సరే ఈ వీడియో ఒక అపోహ అని ఇది అబద్ధం అని ఆయనకు తెలిసేలా చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడట్లేదు, ఈ వీడియో నిజమే కదా అని అంటూ ఉంటే ఏంటి ఇప్పుడు మీరు బెదిరించి రమ్మనగానే నేను రావాలా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇంకా అలా శరణ్య తర్వాత కాసేపటికి ఎలాగైనా సరే నేను నా ఇంట్లో అడుగుపెట్టి ఈయనకు అవన్నీ అపోహలని అర్థమయ్యేలా చేయాలి అని అనుకొని ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. అలా ఎపిసోడ్.